హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ dsc కి సంబంధించిన అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ లోని ఇవాన్ పావ్లోవ్ శాస్త్రీయ నిబంధన గురించి చెప్తున్నానండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్. శాస్త్రీయ నిబంధిత సిద్ధాంతానికి నిబంధిత అభ్యసనము, నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతము అంటే ఎస్ టైప్ థియరీ, సాంప్రదాయక నిబంధనము, ఉద్దీపన ప్రాధాన్యత సిద్ధాంతము అని అంటారనమాట. అయితే ఈ ఇవాన్ పావ్లోవ్ రష్యన్ శరీర ధర్మశాస్త్రజ్ఞుడు అనమాట. జంతువులపై జీర్ణ ప్రక్రియలపై చేసిన ప్రయోగాల ఫలితమే the work of digestive glands అనే గ్రంథంలో రాసాడు అనమాట. గ్రంథంలో పొందపరిచారు. అయితే పావ్లోవ్ నిబంధిత ప్రక్రియ చర్యని సిద్ధాంతీకరించి ఫిజియాలజీ నుండి సైకాలజీకి మళ్లించి వాట్సన్ కృషికి ఫలితంగా ఆవిర్భవించిందే శాస్త్రీయ నిబంధనం, ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అన్నమాట. సహజ ఉద్దీపన ఫలితంగా ఏర్పడిన సహజ సిద్ధాంతం సహజమైందే. సహజ ఉద్దీపన మూలంగా ఏర్పడిన సహజ ప్రతిస్పందన సాధారణమైంది. ఈ విధంగా కాక సహజ ఉద్దీపనకు బదులుగా ఒక అసహజ ఉద్దీపనను ఉపయోగించి అదే సహజ ప్రతిస్పందన తెప్పించి అభ్యసన ప్రతిస్పందన మలచి ప్రవర్తనలో మార్పు తెచ్చే ప్రక్రియనే నిబంధన అని అంటారు. అంటే ఒకసారి ఒక సన్నివేశాన్ని అనుభవించిన వ్యక్తి మరలా ఆ సన్నివేశం అన్నది అనుభవంలోకి రాకముందే మొదటిసారిలాగే, అంటే ఆ సన్నివేశం మళ్ళా అనుభవంలోకి రాకముందే మొదటిసారిలాగే ప్రతిస్పందన, దానిని నిబంధిత అభ్యసనం అని అంటారనమాట. ఉదాహరణకి ఇంజెక్షన్ చేసేటప్పుడు సిరంజి గుచ్చుకోవడం అన్నది, సిరంజి గుచ్చుకోవడం వల్ల కలిగిన భయము, ఏడుపు అనుభవించిన శిశువు రెండోసారి సిరంజి రెడీ చేస్తున్నప్పుడే, రెండోసారి సిరంజి రెడీ చేస్తున్నప్పుడే ఆ ఏడుపు ఆ భయం అన్నది మొదలెడతాడనమాట. అంటే శిశువులో ఏర్పడిన నిబంధిత అభ్యసనం తర్వాత వైద్యుణ్ణి చూడగానే లేదా పేరు వినగానే వ్యక్తం చేయడం అన్నది నిబంధిత అభ్యసన ఫలితమే. అయితే ఈ పావులో ప్రయోగం ఏంటి అని అంటే, ఆకలితో ఉన్న ఒక కుక్కను తీసుకొని దాన్ని ప్రయోగ పరికరాల మధ్య ఉంచాడు. ఉంచడం అంటే బంధించాడు. దాని నోట్లోని లాలాజల గ్రంథులకు ఒక గొట్టాన్ని అమర్చి రెండవ చివరకు ఒక కొలపాత్రను పెట్టాడు. ఆ విధంగా కుక్క నోట్లో ఎంత లాలాజలం ఊరుతుందో తెలుసుకున్నాడు అనమాట. మొదటి దశ, కుక్క నోటి దగ్గర ఆహారం ఉంచినప్పుడు దాని నోటి దగ్గర నుంచి ఎంత లాలాజలం ఊరిందో గమనించాడు. ఇది మొదటి దశ. ఇక్కడ ఆహారం అన్నది సహజ ఉద్దీపన, లాలాజలం స్రవించడం అన్నది సహజ ప్రతిస్పందన అవుతుంది. ఇది మొదటి దశ. ఇంకా రెండవ దశ, ఒక అసహజ ఉద్దీపన గంటను మోగించి ఆహారాన్ని కుక్కకి అందించాడు. అదే చేసిన 3-4 సార్లు మరలా మరలా చేసాడు అనమాట. ఇలా ప్రతిసారి కుక్క లాలాజలం స్రవించడం అన్నది గమనించాడు. ఇక్కడ గంట శబ్దం అసహజ ఉద్దీపన అవుతుంది, ఆహారం సహజ ఉద్దీపనే, లాలాజలం స్రవించడం అన్నది సహజ ప్రతిస్పందన అవుతుంది. ఇది రెండో దశ. మరి మూడో దశ ఏంటి అని అంటే, గంటను మోగించిన వెంటనే గంట శబ్దానికే కుక్క లాలాజలాన్ని స్రవించడం మొదలు పెట్టింది. ఇలా కుక్క ఆహారం అందకుండానే గంట శబ్దానికే లాలాజలం స్రవించింది అన్నది పావులో ఎన్మోచి కనిపెట్టాడు అనమాట, అంటే గమనించాడు. దీనినే నిబంధన అభ్యసనం అని అంటారు. ఇందులో గంట శబ్దం అన్నది, అంటే మూడో దశలో గంట శబ్దం అన్నది నిబంధిత ఉద్దీపన, లాలాజలం స్రవించడం అన్నది నిబంధిత ప్రతిస్పందన అవుతుంది. ఇది ఇవాన్ పావ్లోవ్ ప్రయోగము అన్నమాట. ఈ టాపిక్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి చైల్డ్ డెవలప్మెంట్ లో. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో అలాగే డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.